విద్యార్థులందరికీ నమస్కారం. ఈ వీడియో నందు పరివృత్త కేంద్రం అనగానేమిటి, పరివృత్తం అనగానేమిటి, ఒక త్రిభుజానికి పరివృత్తాన్ని ఏ విధంగా నిర్మించవచ్చో నేర్చుకుందాం. ముందుగా పరివృత్తం అనగానేమిటో ఒకసారి చూడండి స్క్రీన్ పైన. త్రిభుజంలోని మూడు శీర్షాల గుండా పోయే వృత్తంను పరివృత్తమని అంటాము. మరి ఈ పరివృత్తాన్ని ఏ విధంగా నిర్మించవచ్చు అంటే, ఒక త్రిభుజంలోని ఒక భుజం యొక్క మధ్య బిందువు గుండా గీయబడినటువంటి లంబ రేఖనే ఆ భుజముకు లంబ సమద్విఖండన రేఖ అంటారు. మరి త్రిభుజంలో మూడు భుజాలు ఉంటాయి. ఈ మూడు భుజాల గీచినటువంటి లంబ సమద్విఖండన రేఖలు ఒక బిందువు దగ్గర కలుసుకుంటాయి. ఆ బిందువునే పరివృత్త కేంద్రం అని అంటాము. ఈ పరివృత్త కేంద్రంను ఎస్ అనే అక్షరం చేత చూస్తాం. ఈ ఎస్ నుండి పరివృత్త కేంద్రం నుంచి త్రిభుజం యొక్క మూడు శీర్షాలు కూడా సమాన దూరంలో ఉంటాయి. ఈ శీర్షాల గుండా పోయే వృత్తమునే పరివృత్తమని అంటాము. పరివృత్త వ్యాసార్థంను ఆర్ అనే అక్షరం చేత, క్యాపిటల్ are అనేటువంటి అక్షరం చేత సూచిస్తాం. మరి ఒక త్రిభుజం లోపల మరి త్రిభుజాలు మూడు రకాలు కోణాలను బట్టి, ఆ కోణాలను బట్టి మూడు రకాల త్రిభుజాల లోపల గమనించినట్టయితే అల్పకోణ త్రిభుజంలోనేమో పరివృత్త కేంద్రం త్రిభుజం యొక్క అంతరంలో ఉంటుంది. లంబకోణ త్రిభుజంలోనేమో పరివృత్త కేంద్రము కర్ణం యొక్క మధ్య బిందువు అవుతుంది. అధిక కోణ త్రిభుజంలో పరివృత్త కేంద్రం అనేది త్రిభుజం యొక్క బాహ్యంలో ఉంటుందని నేర్చుకున్నాం. ఇప్పుడు మరి ఒక త్రిభుజానికి పరివృత్తాన్ని ఏ విధంగా నిర్మించవచ్చో చూద్దాం. ముందుగా క్వశ్చన్ గమనించండి ఒక్కసారి. ఏబి ఐదు సెంటీమీటర్లు, కోణం బి డెబ్బై ఐదు డిగ్రీలు మరియు బీసీ ఏడు సెంటీమీటర్లు కాగల త్రిభుజం ఏబీసీ యొక్క పరివృత్తాన్ని నిర్మించండి. ఇప్పుడు ముందుగా భూమి ఏబీ is equal ఐదు సెంటీమీటర్లు ఉండేటట్టు భూమిగా తీసుకుంటే దాన్ని ఏబీగా గుర్తించి తిని, ఇప్పుడు కోణ శీర్షం బి దగ్గర కోణమాని సహాయంతో అల్పకోణం డెబ్బై ఐదు డిగ్రీలు ఉండేటట్టు ఏ బి సి డెబ్బై ఐదు డిగ్రీలు ఉండేటట్టు ఒక బిందువును గుర్తించి బి నుండి బిఎక్స్ అనేటువంటి ఒక కిరణాన్ని గీస్తాం. ఇప్పుడు బీసీ is equal to ఏడు సెంటీమీటర్లు ఉండేటట్టు వృత్తలేఖిని సహాయంతో చూడండి ఒకసారి. ఇప్పుడు వృత్తలేఖిని తీసుకుందాం. ఏడు సెంటీమీటర్లు ఉండేటట్టు బి బిందువుని కేంద్రంగా చేసుకుని ఆ కిరణం పైన ఒక చాపాన్ని గీస్తున్నాం. మరి ఆ చాపము ఖండించినటువంటి బిందువును సిగా గుర్తిస్తున్నాం. ఇప్పుడు స్కేల్ సాయంతో ఏసీని కలుపుదాం. ఇప్పుడు మనకు వచ్చినటువంటిది త్రిభుజం ఏబీసీ వచ్చినది. ఇప్పుడు ఈ త్రిభుజం ఏబీసీ యొక్క భుజం పొడవు ఏబిఎం ఐదు సెంటీమీటర్లు, బీసీ ఏడు సెంటీమీటర్లుగా గీచితిమి. ఇప్పుడు ఏబీకు లంబ సమద్వీకరణ రేఖను గీయాలి. దీని కొరకు ఏని కేంద్రంగా చేసుకుని పైకొక చాపం కిందికొక చాపము, అలాగే బీని కేంద్రంగా చేసుకుని ముందు చాపాలను ఖండించేటట్టు చాపాలను గీచితిమి. ఇప్పుడు ఆ రెండు చాపాలు ఖండించుకున్నటువంటి బిందువుల గుండా స్కేల్తో గీచినట్టయితే అది ఏబీ భుజానికి లంబ సమద్వీఖండన రేఖ అవుతుంది. అలాగే సిని కేంద్రంగా చేసుకుని చాపాని, అలాగే లోపలి వైపు మరొక చాపాని గీచుతున్నాం. అలాగే ఏని కేంద్రంగా చేసుకుని అదే వ్యాసార్థంతో మరి ముందు చాపాని ఖండించేటట్టు చాపాలను గీస్తున్నాం. ఇప్పుడు ఈ రెండు ఖండించుకున్నటువంటి ఖండన బిందువుల గుండా స్కేల్తో ఒక రేఖను గీచినట్టయితే అది ముందు గీచినటువంటి లంబ సమద్విఖండన రేఖను ఒక బిందువు వద్ద ఖండిస్తుంది. ఆ ఖండన బిందువుని మనము ఎస్గా గుర్తిస్తాం. ఆ ఖండన బిందువును ఎస్గా గుర్తిస్తాం. ఇప్పుడు ఎస్ను కేంద్రంగా చేసుకుని త్రిభుజం యొక్క మూడు శీర్షాల గుండా వెళ్ళేటట్టు ఎస్బి, ఎస్ఏ, ఎస్సి వ్యాసార్థాలు అయ్యేటట్టు వృత్తాన్ని గీస్తున్నాం. అదే మనకు కావాల్సినటువంటి పరివృత్తం అవుతుంది. ఎస్నేమో పరివృత్త కేంద్రము అంటాము, అలాగే ఆ వృత్తాన్ని పరివృత్తం అని అంటాము. Okay, thank you. Like, share and subscribe my YouTube channel.